Phase 4 Vanasthalipuram colony general secretary. ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మా హౌస్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ 75 నుంచి 80 సంవత్సరాల ఉన్న వాళ్ళ సీనియర్ సిటిజన్కు సన్మానం 20 మందికి సన్మానం చేద్దామని నిర్ణయించి సన్మాన కార్యక్రమం చేపడుతున్నాం. ఈ కార్యక్రమము ఎన్నో రోజుల నుంచి అనుకొని మేము ఈ 2 ఇయర్స్ నుంచి సీనియర్ సిటిజన్స్కు సన్మాన కార్యక్రమాన్ని చేస్తున్నాము. దానివలన వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ వయసులో ఇలా మాకు సన్మానం చేయటం, మా పిల్లలు కూడా ఎక్కడో అమెరికాలో అటు ఇటు దూర దేశాలలో ఉండి చేయలేని పరిస్థితుల్లో ఉంటారు కనుక మీరు మాకు సన్మానం చేస్తున్నారు అని చాలా సంతోషపడ్డారు. వారు ఎన్నో ముఖ్యమైన హోదాల్లో పనిచేసి కూడా ఈ వయసులో పెన్షన్ తీసుకుంటూ కూడా వాళ్లకు ఆత్మీయత గురించి మా కాలనీ వాసులు వాళ్లకు సన్మాన కార్యక్రమం మొదలుపెట్టినందుకు సన్మానకర్తలు కూడా చాలా సంతోషపడుతున్నారు.
సీనియర్ సిటిజన్స్ ఎంతమందికి ఈ రోజు మీరు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు?
మేము ఈరోజు 16 మంది దాకున్నారు.
అంటే ప్రతి సంవత్సరం చేస్తున్నారా?
ఈ 2 ఇయర్స్ నుంచి చేస్తున్నామండి.
2 ఇయర్స్ నుంచి.
2 ఇయర్స్ నుంచి ఈ సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
అంటే ప్రతి స్వాతంత్ర దినోత్సవ
ఈ 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఇప్పుడే మేము ఒక మెంబర్షిప్ డ్రైవ్ గురించి 5,000 పే చేసినట్టయితే లైఫ్ మెంబర్ అవుతారు, హౌస్ ఓనర్స్ లైఫ్ మెంబర్ అవుతారు. ఆ కార్యక్రమంలో ఆ అమౌంట్ను డిపాజిట్ చేసి ఆ ఇంట్రెస్ట్ మీదనే వాడుకుంటాము. ఇప్పటికే మాకు అసోసియేషన్లో నియర్లీ 200 మెంబర్స్ అయ్యారు. అది మొత్తం కూడా మేము బ్యాంకులో డిపాజిట్ చేసి ఆ ఇంట్రెస్ట్ మీద ఈ కార్యక్రమాలకు ఖర్చు పెడతాం. సీనియర్ సిటిజన్ అసోసియేషన్ మేము ఇద్దరు కలిసి ఈ కార్యక్రమాన్ని సన్మాన కార్యక్రమాన్ని చేస్తున్నాము.
Okay, thank you, thank you.